దేవుడు వినని ఏడు ప్రార్థనలో ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా పాపముతో ప్రార్థన చేస్తే దేవుడు వినడని యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటి. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, పాపాను పాపము చేసి పాపాన్ని ఒప్పుకుంటూ చేయవచ్చు. పాప పశ్చాత్తాపం కొరకు ప్రార్థన వింటాడు, కానీ పాపములోనే జీవిస్తూ పాపమని తెలిసి కూడా అదే పాపములో ఉంటూ ప్రార్థన చేస్తే దేవుడు వినడు. అది బాగా గుర్తుంచుకోండి. ఈ మాట యోహాను సువార్త తొమ్మిది అధ్యాయం పదకొండులో ఉంటుంది. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకిస్తాడు అని యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో మనం చూస్తాం. ఇంకా అరవై ఆరో కీర్తన పద్దెనిమిదిలో కూడా ఉంటుంది, నా హృదయంలో పాపమును లక్ష్యం చేస్తే దేవుడు నా మనవి ఆలకింపకపోవును. అనగా పాపము, పాపం మీద ఆశ, పాపం మీద ఇంకా ఇంకా ఒక కోరిక పెట్టుకుని ఆ పాపాన్ని లక్ష్యంగా ఉంచుకుని పాపాన్ని తొలగించుకోకుండా తీసేయకుండా ప్రార్థనలు చేసినప్పుడు ఆ ప్రార్థనలు దేవుడు వినడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. చాలామంది యేసు ప్రభు నమ్ముకుంటారు, బాప్తిసం పొందుతారు, రక్షణ పొందుతారు, చర్చిలకు వెళ్తారు, బట్టలు మారుస్తారు, రూపాలు మారుస్తారు, పేర్లు మారుస్తారు, అన్నీ మారుస్తారు. కానీ పాపమును విడిచిపెట్టరు. పాపమును విడిచిపెట్టకపోతే నీ ప్రార్థన దేవుడు అన్నాడు. అందుకని చాలామంది క్రైస్తవులు బాప్తిసం పొందినప్పుడు ఎలా ఉంటారో తర్వాత తన జీవితాంతం అలాగే ఉంటారు. అభివృద్ధి ఉండదు, వాళ్ళ ద్వారా ఆత్మల ఫలాలు ఉండవు, ఎవరు రక్షణ పొందరు, ఎవరు వాళ్ళని చూసి దేవుని దగ్గర రారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే నమ్మరు, వాళ్ళ బంధువులు అసలు నమ్మరు, బస్తీ వాళ్ళు బయట వాళ్ళు అసలు నమ్మరు. కారణం ఏంటంటే పైకి దేవుడు దేవుడు అంటున్నారు కానీ పాపాన్ని విడిచిపెడతలేదు. యేసు ప్రభు పరిశుద్ధుడు అంటున్నారు కానీ వాళ్ళు పరిశుద్ధం ఉండలేదు. అందుకని ఈ నేటి క్రైస్తవంలో క్రైస్తవులు క్రైస్తవానికి చెడ్డ పేరు. యేసయ్య కూడా అవమానం, దూషించబడుతున్నాడు యేసు ప్రభు. అందుకనే తెలుసో తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఒప్పుకోవాలి. అలాగే ఏదైనాను ఆ పాపం ఒప్పుకోకుండా, కడిగేసుకోకుండా, తుడిచేసుకోకుండా సమర స్త్రీలుగా నేను చేసినవని నాతో చెప్పిన వాడిని వచ్చి చూడండి అని తన్ను యథార్థంగా ఎలా ఒప్పుకుని యథార్థ హృదయంతో ఆరాధించి దేవుని దృష్టి కృప ఎలా పొందుకుందో అలాగే ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది. అనగా ఎంతమంది పాపాన్ని ప్రేమించింది, ఇప్పుడు యేసును ప్రేమించి తన సమస్తాన్ని తగ్గించుకుని యేసయ్యని ప్రేమించింది కాబట్టి ఆ విస్తార పాపాలు క్షమించి అని అన్నాడు యేసయ్య ఒక స్త్రీతో. కనుక పాపముతో ప్రార్థన దేవునికి హేయం. రెండవదిగా చూస్తే సమాధానం లేకుండా ప్రార్థన చేస్తే దేవుడు వినడు. సమాధానం. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు, మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్నయెడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించండి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపాలు క్షమిస్తాడు. ఇక్కడ సమాధానం, సమాధానం అంటే మనము ఎవరి మీదన్న విరోధం ఉన్నామా మనం క్షమించాం, వాళ్ళని మనం వాళ్ళ మీద మనం పగ తీర్చుకోవట్లేదు, వాళ్ళకి ఏ విధమైన కీడు మనం చేయట్లేదు, దేవుడే వాళ్ళని చూసుకుంటాడని దావీదు సౌలు రాజు ఎంత హాని చేసినా, ప్రాణహాని తలపెట్టినా తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి మళ్ళా వాళ్ళిద్దరు కలిసి కాపురం చేయటానికి ఇష్టం లేకుండా, వాళ్ళిద్దరు కూడి ఉండటం ఇష్టం లేక దావీదుని చంపాలనుకున్నాడు సౌలు రాజు. మామ ఒక విధంగా దావీదుకి సౌలు ఎవరంటే మామగారు. తన తర్వాత దావీదే రాజు అవుతాడేమో అని సౌలుకి రాజుకి కోపం, బాధ, అసూయ, ద్వేషం కలిగి విషపు చూపులతో దావీదుని హతమార్చాలనుకున్నాడు. కానీ దావీదైతే దేవుని చేత అభిషేకించబడిన మా ఇశ్రాయేలు రాజు గనక నేను అతనికి ఏ హాని తలపెట్టనని చంపే అవకాశాలు వచ్చినా, సౌలు రాజుని హతమార్చే అవకాశాలు వచ్చినా దావీదు ఏ చిన్న హాని చేయగల. పోనీ నేనెంత కీడు తలపెట్టినా నన్ను ఇంత మాట కూడా అంటలేదు, తనకు అవకాశం వచ్చినా కానీ నన్ను హతమార్చలేదు, కనుక నేను ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని అల్లుడు కూతురు కలిపి వాళ్ళ కుటుంబ జీవితాన్ని క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం, సహకరిద్దాం. ఇంత మంచో అల్లుడు నాకు దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెప్తూ ఆ అసూయ ద్వేషాలు మానకు మానితే బాగుండేది సౌలు రాజు. మానట్ల ఇంకా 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 అయినా దావీదు అతను అతని దాడులను తప్పించుకుని దేవునికే వదిలేశాడు. అప్పుడు దేవుడే సౌలు రాజుని దేవుడు తనతోనే చంపే తనను తానే చచ్చేలాగా చేశాడు దేవుడు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా, నేను ఎవరైనా బాధ పెట్టాము, ఎవరన్నా మన గురించి ఎవరన్నా నొచ్చుకుంటున్నారు, మనం చేసిన మోసాలకు కానీ, మనం చేసిన అన్యాయానికి కానీ, మనం పెట్టినటువంటి దుః బాధాకరమైన పరిస్థితి కానీ బాధ అనుభవిస్తున్నాడు, గుండెల్లో గాయాలతో ఉన్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తితో సమాధాన పడకుండా, ఆ వ్యక్తిలో మన గురించి ఉన్న ఆ గాయాలు మానకుండా, ఆ మనం ఎవరికైతే ద్రోహం చేసి బాధ, దుఃఖము, అన్యాయం, మోసాలు చేసామో ఆ వ్యక్తికి పూర్తి న్యాయం చేయకుండా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అనడు. మొదటగా పాపము పాపాన్ని విడిచిపెట్టకుండా పాపముతోనే ఉంటూ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అనడు. రెండవదిగా సమాధాన పడకుండా, అందరూ నిన్ను క్షమించారు కానీ నువ్వు మాత్రం ఎవరిని క్షమించవు. అందరూ మనల్ని అర్థం చేసుకోవాలనుకుంటాం కానీ మనం ఎవరిని అర్థం చేసుకోం. అందరూ మనకు మేలు చేయాలనుకుంటాం, మనం మాత్రం అందరు కీడే చేస్తూ ఉంటాం. మనం చేస్తేనేమో సంసారం, ఇతరులు ఎవరన్నా చేస్తే వ్యభిచారం అన్నట్టుగా సమాధానం లేకుండా ఇతరుల హృదయాలతో, ఇతర మనుషులతో, తోటి మనుషులతో, సహోదరి సహోదరులతో సరైన సౌఖ్యత సైక్ సఖ్యత లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఎవరేమనుకుంటే నాకంటే నా ఇష్టం అన్నట్టు బ్రతుకుతూ గర్వంతో అహంకారంతో ప్రార్థన చేస్తారు ఇలాంటి వాళ్ళు. ఎవరితో నాకేం పని, అలాంటి వాళ్ళు ప్రార్థన దేవుడు వినడు. చాలా రిఫరెన్స్లు ఉన్నాయి. తర్వాత మూడవదిగా చూద్దాం. మార్కు సువార్త పదకొండు ఇరవై మూడులో ఏముంటుందంటే, మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై మూడులో ఉంటుంది, ఎవడైనా నీ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పింది జరుగునని నమ్మిన వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై మూడులో ఉంది మాట. అంటే ఇక్కడ కూడా దేవుడు ఈ మూడో ప్రార్థన కూడా వినడు. ఏంటి ఈ ప్రార్థన అంటే సందేహం. దేవుడు నిన్ను స్వస్థపరచాలి, దేవుడు నన్ను బలపరచాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, ప్రభువే నా అవసరాలను తీర్చాలి. ప్రార్థన చేయవు. ప్రార్థన చేసినాక ఈ నీ ప్రార్థన చేసాను కానీ జరుగుతాయి అంటావా? నిజంగా దేవుడు ఇస్తాడంటావా? దేవుడు నన్ను పాస్ చేయిస్తాడా? దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడా? దేవుడు నాకు నన్ను ఆశీర్వదిస్తాడా? నన్ను దీవిస్తాడా? నేను నిజంగా అడిగి నీ అవుతాయి అంటావా? ఇలాంటి సందేహంతో ఎవరైనా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా దేవుడు వినడు. మీరు అడుగుచున్న వాటినల్లా పొంది ఉన్నామని నమ్మాలంతే. నేను దేవుని దగ్గర మొరపెట్టాను, ప్రభువుకు చెప్పుకున్నాను, ఆయన నా ప్రార్థన విన్నాడు, వింటాడు, ప్రతిఫలం పొందుతాను, తప్పక నేను ఆ ప్రార్థన ఫలాన్ని చూస్తాను, అనుభవిస్తాను అనేటువంటి నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం లేకుండా సందేహాలతో అనుమానాలతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా వినడు. నాలుగోదిగా చూద్దాం. నాలుగోదిగా చూస్తే లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచనాల్లో మనం చూస్తే ఇక్కడ ఏమని ఉంటుందంటే, వారు విసుగక నిత్యము ప్రార్థించాలని ఆయన ఉపమానం చెప్పాడు. విసుగక నిత్య ప్రార్థన. చాలామంది ఏంటంటారంటే, మనము దేవునితో ప్రా చెప్పుకుంటాం, మన అవసరతలో దేవుని చెప్పుకుంటాం. ఇంకా మీకు కొంచెం అర్థం అవ్వాలంటే, ఈ లోకములో ఏదన్నా ఒక అధికారితో, ఎవరితోనన్నా, ఒక ఆఫీసర్ గారితోనో, కలెక్టర్ గారితోనో, సీఎం గారితోనో, పిఎం ఎవరితో, మంత్రులతోనో, చిన్నోళ్ళతో, పెద్ద అధికారులు పెద్దోళ్ళతో ఏదో అవసరం పడింది మనకి. అవసరం పడినప్పుడు మనం ఏం చేస్తాం? వెళ్తాం, మన బాధ, మన రిక్వెస్ట్, మన అవసరత వాళ్ళకి చెప్పినాక వాళ్ళు ఏం చెప్తారో మనం ఏం చేస్తాం? ఎదురు చూస్తాం. అలా కాకుండా మనం చెప్పేదో చెప్పేసి చిత్తం అని చెప్పి బయటకు వచ్చేసామనుకో, అర్థం ఉంటుందా మనం వెళ్ళింది? అలాగే చాలామంది క్రైస్తవులు ప్రార్థన చేస్తారు కానీ, దేవుణ్ణి అడుగుతారు కానీ, దేవుడు ఏం బయలుపరుస్తాడు అనేది కనిపెట్టరు. ఆమెనని కానీ పరిగెత్తారు. కూసేపు, కొంచెం సేపు నేను ఇప్పుడు ప్రార్థన చేశాను, నేను అడిగినవన్నీ దేవుడు విన్నాడు, ఆయన ఆయన ఏం బయలుపరుస్తాడు, దర్శనం చూపిస్తాడేమో, లేక ఆయన నా హృదయంకి ఏదైనా బయలుపరుస్తాడేమో, లేక దైవజనుడి ద్వారా వర్తమానాల ద్వారా ప్రభు నాతో మాట్లాడతాడేమో అని కొంచెంసేపు అని కనిపెట్టరు. విసుగు, విసుగు. ప్రార్థన అంటే విసుగు. ప్రార్థన అంటే ఏదో సీమలు దోమలు మీద పట్టి కుట్టేసినంత బీ ఫీల్ అయిపోతుంది. అందుకే చాలా చోట్ల ప్రార్థన అనే వరకు కళ్ళు మూసుకునే వరకు అందరూ లేచి వెళ్ళిపోతారు.
పాటలు అయితే ఎంతసేపు అయినా వింటారు, డ్యాన్సులు అయితే ఇంకా వింటారు, ఇంకా ఏదన్నా జోకర్ జోకర్స్ ప్రసంగాలు అయితే ఇంకా బాగా వింటారు. కానీ సరైన విధంగా ప్రార్థన చేసుకుంటూ హృదయపూర్వకంగా దేవుని దగ్గర జవాబు పొందుకుందామని ప్రార్థన అంటే చాలు. కనుక విసుగుదల ఉండకూడదు ప్రార్థన. అలాంటి అందుకని ఒక ఒక విధవరాలు కంట అవసరపడిందంట ఒక అధికారితో, ఒక న్యాయాధిపతితో అవసరపడింది, న్యాయం కావాలని వెళ్ళింది. అతడేలంటోడంట, దేవునికి భయపడ్డం, మనుషుల్ని లక్ష్య పెట్టడంట. అలాంటోడితో ఈ ఒక బీద విధవరాలికి అవసరం పడింది. అయితే అతడు కఠినుడైనను దేవునికి భయపడినవాడు, మనుషుల్ని లక్ష్య పెట్టినవాడు అయినా ఈమె ఇసుకు లేకుండా మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి తన గో గోడు చెప్పుకుంటుంది, తన అవసరం చెప్పుకుంటుంది. అప్పుడు ఆయనలోకి ఒక మనసు వచ్చింది, నేను ఇలాంటి వాడిని తెలిసి కూడా ఈమె వచ్చి మాటి మాటికి నన్ను అడుగుతుంది కనుక ఈమెకి న్యాయం తీర తీర్చాల్సింది అనుకున్నాడు. అలాగే ఒక అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి హృదయం ఎలా కరిగింది, న్యాయం తీర్చాడే, అంతకంటే మీ దేవుడు తనకు మొరపెట్టు వారందరికీ న్యాయం తీర్చడా? ఒక అలాంటి మూర్ఖుడికే మనసు కరిగిందే, నేను అలాంటి కాదు కదా. మీరేదైనా పొందుకోవాలనుకున్నప్పుడు అడగాలి. అడిగిన దాన్ని దేవుని దగ్గర అడిగిన దాన్ని దేవుని దగ్గర నువ్వు పొందే వరకు అడగాలి. కొన్ని సమయాల్లో మన ప్రార్థనకు వెంటనే జవాబు వచ్చేస్తుంది, కొన్ని సమయాల్లో ఆలస్యం పడుతుంది. అబ్రహాము సంతానం కావాలని దేవుణ్ణి అడిగాడు, దేవుడు కూడా ఇస్తానన్నాడు. కానీ ఎంట్లా అవలా ఇరవై సంవత్సరాల పైన దాటింది. అలాగే కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి మన అవసరాలు. తగిన కాలంలో తగిన సమయంలో ఆయన చిత్తానుసారంగా దేవుడు మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికంగా దేవుడు మనకు దయచేస్తాడు. అందుకని విసుగు లేకుండా ప్రార్థన. విసిగారో విసిగారా అయ్యా, ఒకప్పుడు నేను చాలా ప్రార్థన చేశాను అయ్యా, ఓ ప్రార్థనే ప్రార్థన, మరి ఇప్పుడు ఏమైంది? ఇక అంటే అర్థం ఏంటి? ఇక ప్రార్థనలో విసిగిపోయారనమాట. ఇక ఆ ప్రార్థన దేవుడు వినడేక.
ప్రార్థనలో విసుగుంటాం ఏంటి? ఇప్పుడు పిల్లలతో మాట్లాడుకుంటాం, మనుషులతో మాట్లాడుకుంటాం, భార్యాభర్తతో మాట్లాడుకుంటాం, దేవునితో మాట్లాడటం విసుగు ఏంటంటే? దేవుడితో మాట్లాడటం నీకు విసుగొస్తే ప్రార్థనకి, ప్రార్థన చేయటానికి, ప్రార్థన రావటానికి, ప్రార్థన గడపటానికి, ప్రార్థనలో నిలవటానికి నీకు అంత విసుగుదానంటే దేవుడు, నువ్వు దేవునితో మాట్లాడితే దేవుడు నీకు ఇసుకైతే దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? దేవుని అక్కర్ల అవసరాలు ఎలా తీరుస్తాడు? అందుకనే యాకోబు భక్తుడు అంటాడు, నాలుగు అధ్యాయంలో యాకోబు పత్రికలు అంటాడు, దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకట్లేదు. యాకోబు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము రెండవ వచనం. ఎందుకంటే లోక లోకంలో బిజీ అయిపోతున్నారు. లోక లోకపో లోకుల వలె, అన్ని జనుల వలె, దేవుణ్ణి ఎరగని ప్రజల వలె లోక సంబంధమైనటువంటి వాటికి తో టైం పాస్ చేసేస్తున్నారు. మరీ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత తప్పు ఏం కాదు, దేవుడు అన్నీ మనం ప్రయోజనం కోసం ఇచ్చాడు. కానీ వాటిని ఆధారం చేసుకుని చాలామంది ప్రార్థన జీవితాన్ని కోల్పోతున్నారు. ఇది చాలా ఆలోచించి ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడతారని చెబుతున్నాం. ప్రార్థన అంటే ఇసుగుదల ఉండకూడదు, అప్పుడు దేవుడిని ప్రార్థన వినడు. ఇక ఐదవది ఏంటంటే, ఐదవ దేవుడు వినని ఐదవ ప్రార్థన ఏంటంటే నిద్రమత్తు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై వచనం, నలభై మూడో వచనం కూడా ఉంది ఈ మాట. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూసి, ఒక గడియైనను నాతో కూడా మీరు మేలుకొని ఉండలేరా? వారు కన్నులు భారంగా ఉన్నాయి. నిద్రపోతనం, నిద్రమత్తు, మత్తు, నిద్రపోతుగా ఉండటం వాళ్ళకి ప్రార్థన దేవుడు వినడు, అసలు వాళ్ళు చేయరు కూడా. నినివే ఎలమంటే దేవుడు యోన తర్షీషుకు వెళుతున్నప్పుడు అతను ఎక్కడ పడుకున్నాడు? వాడు అడుగు బాగానే పడుకున్నాడు. ఎందుకు పడుకున్నాడు? నిద్రమత్తులో ఉన్నాడు. ఎందుకు నిద్రమత్తు? ఓయి నిద్రపోతా నీకేమొచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించమని ఓడ నావికుడు ఒక అన్యుడి చేత గద్దించబడ్డాడు, ఒక బలమైన ప్రవక్త. నిద్రమత్తున్న వాళ్ళు ప్రార్థన చేయలేరు. నిద్రాశక్తి.
అందుకని నిద్రాశక్తి విడిచి మెలకువగా ఉండండి, ప్రార్థనలు చేయాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనలో వింటాడు. సోమరిపోతు ప్రార్థనలు ఇదివరకు నా చిన్న వయసులో ఇప్పుడైనా సరే నేను నేను ప్రార్థన చేశాను. నేను ప్రార్థన చేసేవాడు నా పక్కోడు నిద్రపోయాడంటే నా ప్రార్థన నిజమైన ప్రార్థన కాదు. మళ్ళా చెబుతున్నానండి, ప్రార్థన దేవునితో మాట్లాడేటప్పుడు పక్కోళ్ళు కూడా లేచి స్తోత్రం చెప్పాలి. ఆమేన్. నిద్రమత్తులు ఉన్న వాళ్ళని లేపేదే ప్రార్థన. అలాంటిది ప్రార్థన చేస్తుంటే నిద్రమత్తు వస్తుందంటే అర్థం మన ప్రార్థనలో ఏదో డౌట్ ఉంది. కనుక ప్రార్థన మత్తు, నిద్రామత్తుతో, తిండి మత్తుతో, సోంబేరితనంతో చేయకూడదు. చలాకీగా ఉండాలి. నీ హృదయంలో నుండి వచ్చే ప్రార్థన అయితే వినండి, నేను అర్థం చేసుకున్నది, హృదయంలో నుండి, నీ హృదయంలో నుండి విరిగి నలిగిన హృదయంతో వచ్చే ఆ ప్రార్థన అయితే ఇతరుల హృదయాలను కూడా పగలగొట్టుద్ది, ఇతరుల హృదయాలను కూడా కదిలిస్తుంది. లే అది కాకుండా పేదాలతో ప్రార్థన, ఆచార ప్రకార ప్రార్థన, విరిగి నలిగిన మనసు లేకుండా, మత్తుతో, నిద్ర మత్తుతో కొంతమంది ఆవులెత్త ప్రార్థన చేస్తారు. దరిద్రం. ఆ ప్రార్థన దేవుడు అన్నాడు. ఇక ఆరో విషయం, దేవుడు వినని ఆరో ప్రార్థన ఏమిటంటే, తామే నీతిమంతులు అనుకుని ఇతరులను తృణీకరించు వారి గురించి దేవుడు ఒక ఉపమానం లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం తొమ్మిదో వచనం పది పద్నాలుగు వచనంలో కూడా మనం చూస్తే వాళ్ళ గురించి తెలుసు. సుంకరి పరిసయ్యుడు, పరిసయ్యుడు సుంకరి. పరిసయ్యుడు తను తాను నీతిమంతుడిగా అనుకున్నాడు. నేను నేనే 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 నేను నేనే ఈ పక్కన ఉన్నవాడి కంటే నేనే గొప్పవాడిని అనుకుంటూ ప్రార్థన చేసాడు. ఇతరులను తృణీకరించే వాళ్ళ ప్రార్థన దేవుడు వినడు. నిన్ను శుభ్రం చేసుకో ఫస్ట్, నీ నలుపును కడుక్కో, నిన్ను నువ్వు దేవుని తగ్గించుకో, కానీ వాళ్ళకంటే నేను బెటరే. అయ్యా నేను అందరిలాగా కాదు, నేనేదో చిన్న పాపం, చిన్న తప్పు, వాళ్ళ అలా కాదు. అమ్మో చిన్న పామైనా తాసుపామైనా పెద్ద తాసుపామైనా ఒకటేగా విషయం.
అప్పుడు అలా పోల్చుకోవద్దు. చిన్నదైనా ఒకటే, పెద్దయినా ఒకటే. పెద్ద పాపమేంటి, చిన్న పాపమేంటి, పాపం పాపమే. అందుకని వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అని మనసుతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు. ఇక ఏడవది ఏంటంటే, ఏడో ప్రార్థన, దేవుడు వినని ఏడో ప్రార్థన, మరణాపేక్ష ప్రార్థనలు. మరణాపేక్ష సావు కేకలెత్త ప్రార్థన చేస్తారు. సావు భయంతో, మరణ భయంతో ప్రార్థన చేస్తారు. ఎవరో కాదు ఈ ప్రార్థన చేసింది. మొదటి రాజుల గ్రంథంలో పంతొమ్మిది అధ్యాయం రెండవ వచనం నుండి లేక మొదటి నుండి ఉంటుంది. ఏలియా అనే గొప్ప ప్రవక్త, అతను ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది, ప్రార్థన చేస్తే వర్షం వచ్చింది, ప్రార్థన చేస్తే చచ్చిన వాళ్ళు బ్రతికారు. ఇంత గొప్ప ప్రవక్త ఒక రాణి యెజెబెలు అనే ఒక రాణి బెదిరించింది. ఎందుకంటే బయలుదేవత ప్రవక్తలకి ఏలియాకు పోరాటం వచ్చినప్పుడు యెహోవా పక్షంగా పోరాడిన ఏలియాకి జయము దేవుడిచ్చాడు. జయమిచ్చి ఆ రోజుల్లో ఉన్న పనిష్మెంట్గా బయలుదేవత ప్రవక్తను హతమార్చం చేసి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అనేలాగా దేవుని చేత వాడబడ్డాడు ఏలియా. ఈ విషయం అక్కడున్న యెజెబెలుకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆమె ఒక అన్య దేవతారాధన చేస్తుంది కనుక, బయలుదేవత ఆరాధన చేస్తుంది కనుక, నా ప్రవక్తల్ని చంపుతావా, నా దేవతని ఓడిస్తావా, రేపు ఈ పాటికల్లా నీ ప్రాణం తీవ చూడు అని బెదిరిస్తుంది. ఆ మాట ఇది ఏలియా పారిపోయి ఒక బదరీ వృక్షం కింద ఉండి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా ఇంత మట్టుకు చాలయ్యా, వద్దయ్యా, నా ప్రాణం తీసేసుకొని ప్రార్థింపగా. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు ఈయన? ఎవరో ఒక అన్యరాలైన స్త్రీ బెదిరించిందని నా ప్రాణం తీసుకున్నాడు. ఈయన ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. ఒకవేళ ధైర్యంగా అక్కడ నుంచుని, ప్రభా నన్ను ఇలా అంటుంది, రేపు ఈ పాటికి దాని సంగతి ఏంటో తేల్చు అని ఈయన నుంచుని ప్రార్థన చేస్తే ఏం జరిగేదో. ఆమె చివరికి అదే జరిగింది. ఆమె దిక్కులేని చావు చావటం, కుక్కలు వచ్చి నాకటం, రక్తాలు కారుమటం. అంతగా ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఏడు, దేవుడు ఎప్పుడైనాడంటే ఏలియా ప్రార్థన ఎందుకని లేదంటే, ఏలియా ప్రార్థన లేదు.
అనగా మనుషులకు భయపడొద్దని యేసు ప్రభు చెప్పాడు. వాళ్ళెంతటి వాళ్ళైనా సరే వాళ్ళు మట్టివారు, గడ్డి లాంటి వారు. పు పువ్వులు వాడును, పువ్వు పూసినప్పుడు ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది. ఎంతసేపు ఉంటుంది దాని అందం? ఓ రోజు ఉంటుంది, రెండు రోజుల్లో. అలాగే భక్తిహీనులు చిగురించుచున్న గడ్డిలాగా ఉంటారు, పచ్చగా ఉంటారు, ఎంతసేపు ఉంటుంది? అలాగే దేవుణ్ణి ఎరగని వాళ్ళు, దేవుణ్ణి తెలియని వాళ్ళు, వాళ్ళ కేకలు, వాళ్ళ అరుపులు, వాళ్ళ యొక్క బిహేవియర్లు, వాళ్ళ యొక్క గంభీరత ఎన్ని రోజులు ఉంటుంది? దేవుడు ఒక్క దెబ్బ కొట్టాడు, గుండు జబ్బు చస్తారు దెబ్బ. ఆమె ఆమె అలాంటి వాళ్ళు భయపడతారా? తన నాసిక రంధ్రములో తన నాసిక రంధ్రములో జీవం ఉన్న ఏ మనిషిని నమ్మొద్దు, వాడికి భయపడమాకని బైబిల్ చెప్తుంది. నాకు భయపడు నువ్వు, మనుషుడు ఎవడికి నువ్వు భయపడమాక. నువ్వు నాకు భయపడ్డావు అనుకో, అందరూ నీకు భయపడేలాగా నేను చేస్తానంటాడు దేవుడు. విన్నారా? మత్తయి సువార్త పదో అధ్యాయంలో యేసు ప్రభు చెప్తాడు, మీరెవ్వరికి ప్రాణం తీస్తాననే వాడికి ఎవడికి భయపడమన్నాడు. ఆడి ప్రాణం నీ ప్రాణం నా చేతిలో ఉంది. నీ ప్రాణం తీసేలోపు ఆడి ప్రాణం నేను తీసేస్తాను, నీకెందుకు భయపడతావు? ఆమె నేను విజయవాడలో ఒకసారి చూశాను, నేను ఒక పాస్టర్ గారిని బెదిరించాడు, ఈ ప్రాంతానికి వచ్చి ఏ విధంగా నువ్వు ప్రార్థన పెడతావో, కుటుంబ ప్రార్థన పెడతావో, గల్లీలో మా వీధుల్లోకి వచ్చి యేసు ప్రభు దేవుడు అని ఎందుకు చెప్తావు, నీ ఎంత తేల్చిపడతావు చూడు అని ఆ పాస్టర్ గారిని ఏదో కీడు చేయాలని. పాపం ఆయన పది మంది ఎంతమంది పిల్లలు, పాపం చాలా పేద, ఒక డ్రమ్ము, పాత డ్రమ్ము సైకిల్ వేసుకుని సేవ చేస్తామని వెళ్ళి ప్రార్థన ఏం తెలుసు వెళ్ళిపోయాడు. ఆడు అక్కడ తాగేసి రెడీగా ఉన్నాడు. అన్నీ ఏం చేయాలని పాస్టర్ గారు కాదు ఏదో చేద్దాం అనుకున్నాడు. ఈలోగా ఆయన వచ్చేసాడు, ప్రార్థన మొదలెట్టేసాడు, స్తోత్రం చెప్తున్నాడు, పాటలు పాడిస్తున్నాడు, మంచి జనం వచ్చేసారు, వాళ్ళు నడిపించినానవ స్తోత్రం చెల్లింతాం, ఇగో మంచి పాట పాడు ఉద్యంగా పాడుతున్నారు, భాషలు మాట్లాడుతున్నారు, దేవుని స్తోత్రం చెప్పుకుంటున్నారు. ఇతను ఆ పాస్టర్ గారిని వార్నింగ్ ఇచ్చాడు కదా, రా నీ అంత తేల్చేస్తా, నేనేం చేయాలి నాకు చేసేస్తా, అందరి మంది నీ పరువు తీసేస్తా అనుకుంటున్నాడు. వీలైతే లేపేస్తానని కూడా వార్నింగ్ ఇచ్చాడండి. అయినా పాస్టర్ గారు భయపడకుండా వెళ్ళి ప్రార్థన తిని తాగేడు, తిన్నాడు, భార్య అని అన్నాడు, భార్య అని తన భార్య అని అన్నాడు. ఇదిగో ప్లేట్లు కడిగేసేసి నాకు ఎదుర్రా, నాకు ఎదుర్రా, నేను వెళ్ళాలి అక్కడికి, నా పని ఉందని చెప్తే ఆమె వెళ్ళి ప్లేట్లు కడుక్కుని ప్లేట్లు కడుగుతానే ఉంది, ముందుకు పడి ముందుకు పడిపోయింది. ఏంటి ఇంకా రావట్లేదు ఏమని వెళ్ళి చూస్తే గుండెతో గుండె నొప్పితో కొట్టుకుంటుంది అక్కడ. అప్పుడు వెంటనే ఈమెను తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. పాస్టర్ గారు ప్రార్థన చెడగొడదాం అనుకున్నవాడిని దేవుడు ఏం చేశాడు? ముందు నీ భార్య సంగతి చూడరా, హల్లెలూయా. దేవుడు దేవుడు మన పక్షమునుండగా వీడు ఆయన తీసుకుని హాస్పిటల్ అని తిరుగుతూనే ఉన్నాడు. ఇక్కడ ఈ ప్రార్థన అయిపోయి వీళ్ళు సంతోషంగా వెళ్ళిపోయారు. అప్పుడు అనుకున్నాడు నాయన, నేను ఇంక వెళ్ళలేదు, ఆయన ఏమనలేదు, అప్పుడే నాకు దేవుడు ఇక్కడ కనుక యేసు ప్రభువే దేవుడు అని తెలుసుకుని వాడు వాడి ఇంటి వాళ్ళ బంధువులందరూ రక్షణ పొందేశారు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు ఎంత గొప్పవాడండి. అందుకని భయ ఎవడన్నా భయపెడితే బెదరమాకండి. ఎవరన్నా దేవుని గురించి ఏదన్నా నీకు నువ్వు నన్ను విడిచిపెట్టి చర్చికి వెళ్తున్నావు కదా, ప్రార్థన నమ్ముకున్నావు, బైబిల్ నమ్ముకున్నావు కదా, యేసుప్రభు నమ్ముకున్నావు కదా, దిగిపోయావు కనుక ఇదిగో నీకు నాకు సంబంధం ఉండదు, నీకు ఇచ్చేది ఇవ్వను, చూసేది పోర బా పనికి మాలినోడా, నువ్వు నాకు ఇచ్చేది ఇంద్రా. సర్వము దేవుని దగ్గర నుండి ఉంది. దేవుని స్తోత్రం. నాకు కొదువు ఉండదు. యెహోవా నా కాపరి, నాకే కొదువ. అందరూ నన్ను విడిచినా దేవుడు నన్ను విడవడు, కానీ నాకు ఆ భయమే లేదు అని బెదరకూడదు. ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యవంతుల్నే దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు. కనుక దేవుడు వినని ఏడు ప్రార్థనలు నేను చెప్పాను. ఒకటి, ఎవరెవరు ప్రార్థన అంటాడు ఒకసారి గుర్తు చేస్తా. పాపముతో ఉండి పాపములో నిలిచి, అంటే పాప పశ్చాత్తాప పడుతూ ప్రార్థన చేయి దేవుడు అంటాడు. కానీ పాపములోనే ఉంటూ కొనసాగుతూ ప్రార్థన చేయమాక, ఆ ప్రార్థన దేవుడు వినడు. సమాధానం లేకుండా, ఇతరులతో సంధి లేకుండా, అందరిని నొప్ప నొప్పించుకుంటూ అందరిని గాయపరుచుకుంటూ స్తోత్రం స్తోత్రం ప్రార్థన, ఆ ప్రార్థన దేవుడు. సమాధానం ముఖ్యం. మూడోది, సందేహాలతో అనుమానాలతో చేయమాక, అలాంటి ప్రార్థన కూడా దేవుడు వినడు. నాలుగోది, విసుగు చెందమాక, దేవుడు రిప్లై జవాబు ఇచ్చేవారు కూడా ప్రార్థించాలి. ఐదవదిగా మత్తు, మత్తు, నిద్ర మత్తు, తిండి మత్తు, సోమరితనం అనే మత్తులతో ఉండమాక, ఆ ప్రార్థన దేవుడు నీకు వినడు. తర్వాత నీవే నీతివంతుడు, నాకంటే ప్రార్థన పరులు ఎవరు లేరు, ప్రసంగికులు ఎవరు లేరు, భక్తుడు ఎవరు లేరు, పరిశుద్ధులు ఎవరు లేరు అని నీకు నువ్వే పొంగుకుంటా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు. ఏడవదిగా మరణాపేక్షతో ప్రార్థన చేసి.